అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 7వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ సర్వకార్య సుసిద్ధం మే గణపతిం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం తేదీ 2025 జూన్ 7 శనివారం. శుద్ధ ద్వాదశి ఈరోజు పూర్తిగా ఉంటుంది. చిత్రా నక్షత్రం ఉదయం 9:44 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం 5:42, సూర్యాస్తమయం 6:48. వర్జ్యం వచ్చేసి సాయంత్రం 4:12 నుండి 6:05 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:36 వరకు కలదు. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం తెల్లవారుజామున 4 నుండి 5 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శనివారం ద్వాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అనుకూలమైనటువంటి ఒక రోజు. కావున ఈరోజు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క పూజను చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కాబట్టి ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. కావున 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలగగలదు. మరియు గొడవలు, అపకీర్తి, ప్రతి వారితోటి కలహాలు ఏర్పడి గృహంలో అనుకూలమైన గ్రహచార స్థితి లేక కుటుంబంలో అశాంతి కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కొద్దిగా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. ఉద్యోగంలో అధికారుల వలన మిత్రత్వం కలిగి ఉన్నతమైన ఫలితాలు కలిగి అనుకూలమైన స్థానం అనేది లభించే గ్రహస్థితి అనేది కలదు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు అనుకూలంగా లేక కొద్దిగా ధన నష్టం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, కిరాణం మరియు మెడికల్ విద్యారంగం వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, కూల్ డ్రింక్స్, అలంకార వస్తువులు, హోటల్ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు నాన్ వెజ్ వృత్తుల వారికి ఈరోజు ఆదాయం కొద్దిగా తగ్గి ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు అవకాశాలు తక్కువగా ఉంటాయి. కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి వీరికి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన కుజ రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. vrushabha rasi ఫలితాలు.
ఈ రాశి వారికి వృత్తి వ్యవహారములయందు అనుకూలత లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. వ్యవహారం విషయంలో కొద్దిగా ధన నష్టం అనేది కలగగలదు. ఎక్కువగా భయం ఆందోళనతోటి ఉంటారు. దూరం ప్రయాణాలు చేయుట వలన కొద్దిగా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ లేకపోవడం, వివాహ సంబంధాలకు ఇబ్బందులు కలగడం ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యవహార వ్యాపారంలో ఆటంకాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు అనుకూలమైన ఫలితాలు లేక అధికమైనటువంటి విచారం కలిగి ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి కొద్దిగా గ్రహస్థితి పర్వాలేదు అనిపించే విధంగా ఉంది. Fashion designing, embroidery, tailoring, stationery మరియు కిరాణా, ఫ్యాబ్రికేషన్, ఇంటీరియర్, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది కొద్దిగా తగ్గి ఉంటుంది. గృహ నిర్మాణ పనులు ఆగిపోవడం, వ్యతిరేకమైన పనులు కావడం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలిగి కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు అనేటివి తక్కువగా వస్తాయి. కావున వీరికి అభివృద్ధి అనేది చాలా తక్కువగా ఉంటుంది. మరియు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శుక్ర మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు మరియు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు మరియు రాహు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన గృహంలో చిక్కులు, దాంపత్య కలహాలు, వృత్తి వ్యవహార వ్యాపారాదుల యందు అనుకూలత లేకపోవడం, ధన నష్టం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక మనోవిచారానికి గురి కాగలరు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించగా నిరాశ ఎదురవుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆటంకాలు ఏర్పడగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆ యొక్క రంగంలో భూ వ్యవహారాదుల యందు క్రయ విక్రయాదులు లేక కొద్దిగా ఇబ్బందులకు లోను కావలసి వస్తుంది. మీ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మరియు electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగాల వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు విద్యారంగం వారికి, బట్టల వ్యాపారాలు చేసేవారికి ఈరోజు వీరి యొక్క వ్యాపారంలో కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి మరియు చిరుధాన్యం, చిరు వ్యాపారాలు, చేసేవారికి మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేక కొద్ది ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Australia, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుడు మరియు గురుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. దాని వలన అమితమైన ధనలాభం అనేది కలగగలదు. ఎక్కువగా దూరం ప్రయాణాలు చేయవలసి వస్తుంది కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో మిత్రులతో స్నేహం ఏర్పడగలదు ఇత్యాది యొక్క ఫలితాలు కలిగి ఉంటాయి. ప్రతి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే ఆలోచన చేయగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఈరోజు మీకు అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క వృత్తిలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. అన్ని వృత్తుల వారికి అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మీ యొక్క వ్యవహారాలలో మీ మీ రంగాలలో మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు మంచిగా రాగలవు. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగం వారికి స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మరియు కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలలో మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు నిత్యావసర సరుకులు, ఆకుకూరలు, పప్పు దినుసులు, కూరగాయలు, పూలు, పండ్లు, తినుబండారాలు ఇత్యాది అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి గ్రహస్థితి మామూలుగా ఉంటుంది. కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు రాహుగ్రహచార స్థితి అనుకూలంగా లేనందున ఈ యొక్క గ్రహానికి పూజ జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి రవి మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ తొలగిపోయి చక్కటి ఫలితాలు మీకు కలగగలవు. ఉద్యోగస్తులకు, వ్యవహార వ్యాపారదారులకు, చేతి వృత్తి వారికి, కంప్యూటర్, ఎలక్ట్రికల్ ఇత్యాది రంగం వారికి, ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు పశు వృద్ధి అనేది మంచి లాభం అనేది కలిగి ఉంటుంది.
సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. నిత్యావసర సరుకులు వ్యాపారం చేసేవారికి మరియు పప్పు దినుసులు, కూరగాయలు, ఆకుకూరలు, పాల ఉత్పత్తిదారులు మరియు తినుబండారాలు ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు నాన్ వెజ్ పదార్థాలు క్రయ విక్రయదారులకు మంచి లాభాలు అనేటివి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చదువులో చక్కగా రాణించగలరు. మరియు మీరు చేసేటువంటి ఒక ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఈరోజు ఉన్నతమైన పదవి లభించేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ధన రాబడి బాగా ఉంటుంది. Electrical, computer, editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, టైలరింగ్, జనరల్ వ్యాపారాలు చేసేవారికి, హోల్సేల్ వ్యాపారాలు, అలంకార వస్తువులు, తిను భండారాలు ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి మంచి ఫలితాలు ఈరోజు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అనగా ఆకుకూరలు, కూరగాయలు, బియ్యం, పప్పు ఇత్యాది యొక్క ఉత్పత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి మంచి లాభాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి లావాదేవీల విషయంలో ధన రాబడి అనేది బాగా ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా ఎటువంటి వృత్తి వారైనా అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు.
శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుడు మరియు రవి యొక్క గ్రహచారం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు ఎక్కడ లేని సంతోషం అనేది మీకు కలిగి ఉంటుంది. మానసికమైనటువంటి ఆనందం, ఉత్సాహం, వ్యవహార అభివృద్ధి, వ్యాపారంలో అనుకూలత, మిత్రులతో కానీ బంధువులతో కానీ కలిసిమెలిసి ఉండటం, ఆధ్యాత్మికమైన విషయాలలో పాల్గొనటం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి ఈరోజు మీకు మంచి వ్యవహార వృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు శుభగ్రహచార ఫలితాల వలన ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైన పదవి కలిగేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. మరియు ఆ యొక్క ఉద్యోగంలో మంచి అవకాశాలు అనేవి మీకు రాగలవు. నిత్యావసర సరుకులు అనగా ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్లు, పాలు ఇత్యాది యొక్క వస్తువులు మరియు హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు చేసేవారికి, చేతి వృత్తుల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు ఈరోజు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేటువంటి వారికి, పశుపోషణదారులకు అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎలక్ట్రీషియన్, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ మరియు మెకానిక్, డ్రైవింగ్ ఇత్యాది యొక్క రంగాల వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజగ్రహం యొక్క మరియు గురు గ్రహం యొక్క శుభస్థితి వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి లాభసాటిగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం కానీ కొనడం కానీ చేసేటువంటి వారికి ఆ యొక్క విషయాలలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలగగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా సుఖంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురుబలం అనుకూలంగా ఉండటం వలన మంచి ధనలాభం అనేది కలగగలదు. వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత మరియు గౌరవ మర్యాదలు కలిగి ఉండుట, దాంపత్య సుఖం, బంధులాభం, ఉద్యోగంలో అభివృద్ధి, విద్యావృద్ధి, ఆరోగ్యం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యార్థులకు ఈరోజు చదువు యందు చక్కని ఫలితాలు అనేటివి కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. Electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, tailoring, stationery, కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి నిత్యావసర వస్తువులు అనగా కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు మరియు అలంకార వస్తువులు, బియ్యం, పాల ఉత్పత్తిదారులకు, ఇతర రంగముల వారికి ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఈరోజు అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభమైనటువంటి యొక్క గ్రహస్థితి అనేది ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధికమైనటువంటి ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. అపవాదులు ఎక్కువగా ఉండగలవు. ఇంట్లో అశాంతి కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో కలిసి రాక ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఫలితాలు లేక ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి చెడు ఫలితాల వలన మీ యొక్క వ్యాపారంలో ధన రాబడి అనేది బాగా తగ్గి ఉంటుంది. ఉద్యోగంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు అలంకార వస్తువులు, ఫైనాన్స్, మెడికల్ ఇత్యాది రంగంలో ఉన్నవారు ఈరోజు గ్రహచార స్థితిలో కొద్దిగా చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. దాని వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి, మంచి శుభ ఫలితాలు కలిగి ఉండటానికి మీరు చేసేటువంటి ఒక పని, శని గ్రహానికి ఈరోజు ఉదయం 6 నుండి 7 గంటల లోపల అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వుల నూనె, నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఈ రోజంతా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Sri Lanka, Dubai, Singapore, Malaysia, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉండగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగం చేసేవారికి అధికారుల వలన ఆదరణ లభించి ఉన్నతమైనటువంటి ఒక స్థానం లభించగలదు. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అతి కష్టం మీద మీ యొక్క పనులు కాగలవు. బాగా దృష్టి దోషాలు మీ మీద కలిగి ఉంటాయి. కాబట్టి గోరోజనం, కుంకుమ పువ్వు, కొద్దిగా పచ్చకర్పూరం, అజగరం, కస్తూరి ఈ యొక్క పదార్థాలు బాగా పొడి చేసి దానిలో కొద్దిగా మంచి గంధం కలిపి కొద్దిగా గంగ సింధూరం వేసి 2 తేనె చుక్కలు వేసి బాగా నూరుకొని సాన మీద ఆ యొక్క ఉండను అరగదీసి వచ్చేటువంటి యొక్క ఆ గంధాన్ని మీరు పెట్టుకోవడం వలన అధికమైనటువంటి దృష్టి దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరి రాశి ప్రకారంగా ఈరోజు మీ మనసులో ఉన్నటువంటి యొక్క కోరికలు నెరవేరేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కొద్దిగా కలిగి ఉంది. మరియు కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ప్రతిరోజు నిత్య వస్తువులు మరి అమ్మి జీవనం గడిపేటువంటి యొక్క వ్యాపారాలు చేసేవారికి ఈరోజు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుక్రగ్రహం అనుకూలంగా లేదు కాబట్టి మీ యొక్క గ్రహం యొక్క అభిషేక పూజలను జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు యొక్క గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ, మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. సుఖమైన జీవనం అనేది గడపగలరు. వ్యవహారం విషయంలో మరియు వ్యాపారంలో కానీ బంధువుల యొక్క సహాయం అనేది మీకు లభిస్తుంది. అధికమైన ధనవృద్ధి అనేది కలుగుతుంది. వాహన యోగం, గృహయోగం మరియు గృహంలో శుభకార్య ఆలోచన ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. ఫైనాన్స్ రంగంలో ధన రాబడి బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, డైరెక్షన్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి Beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, మెడికల్ మరియు వస్త్ర వ్యాపారాలు, డైరీ ఫామ్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆదాయం అనేది మామూలుగా ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.